హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? మనము 6 గ్రాములు బంగారం కొనుక్కోవాలి అంటే కనుక మనము సేవింగ్స్ అన్నవి ఎలా ప్లాన్ చేసుకోవాలి అన్నదైతే చూద్దామండి. మనం ఈ విధంగా సేవింగ్స్ కనుక ప్లాన్ చేసుకొని కొనుక్కుంటే కనుక మనము తేలిగ్గా అయితే 6 గ్రామ్స్ గోల్డ్ అనేది తేలిగ్గా అయితే తీసుకోగలుగుతాము. దీనికోసం మనం 203 రోజులు సేవింగ్ ఛాలెంజ్ అయితే తీసుకోవచ్చు. లేదు కంటిన్యూగా 203 రోజులు అంటే కంటిన్యూగా 7 మంత్స్ మనం సేవింగ్స్ చేసుకోలేము అన్నప్పుడు 203 రోజులు ఛాలెంజ్ తీసుకొని మనం ఏంటంటే కొన్ని కొన్ని రోజులు మనం వేయలేనప్పుడు వదిలేసిన అలాగా మిగతా రోజులు కూడా వేసుకొని ఖచ్చితంగా 203 రోజులు అప్పుడప్పుడు అప్పుడప్పుడు వేసుకున్నా సరే ఈ 203 రోజులు కంపల్సరీ వేసుకునేటట్టుగా ప్లాన్ చేసుకోవాలి. అయితే దీనికోసం మనం కంటిన్యూగా 7 మంత్స్ కనుక వేద్దాము అనుకుంటే కనుక అప్పుడు మంత్కి వచ్చేసి మనము 29 రోజులు మాత్రమే సేవింగ్స్ చేసుకుంటే సరిపోతుంది. అయితే దాని ప్రకారం చూసుకుంటే ఒక గ్రాము 22 క్యారెట్స్ గోల్డ్ రేట్ వచ్చేసి 8,200 రూపాయలు అయితే ఉంది. అది మనము 6 గ్రాములు కనుక మనం కొనుక్కోవాలనుకున్నప్పుడు అప్పుడు మనకి అదేమవుతుందంటే 49,200 రూపాయలు అయితే మనము పొదుపు చేసుకోవాల్సి ఉంటుంది. వీడియోలోకి అయితే వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే కనుక లైక్ చేయడం అయితే మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్కి సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. అట్లాగే సబ్స్క్రైబ్ చేసుకొని ఏదైనా కామెంట్స్ అయితే చేస్తూ ఉండండి, అది ఎంకరేజింగ్గా ఉంటుంది. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. దాంట్లోని నెలలో వచ్చేసి మనము ఒక 20 రోజులు అంటే మొదటి 1వ తారీఖు నుంచి 5వ తారీఖు వరకు, తర్వాత మళ్ళీ తర్వాత 15వ తారీఖు నుంచి 29వ తారీఖు వరకు 20 రోజుల పాటు మనము 170 రూపాయలు అయితే మనం పొదుపు చేసుకోవాలి. అంటే స్టార్టింగ్ 5 రోజులు, తర్వాత లాస్ట్లో 5 రోజులు 170 రూపాయలు అన్నది కొద్దిగా తేలికపాటి అమౌంటే కాబట్టి మనము వేసుకోవడానికి కూడా అంత ఇబ్బంది అయితే పడవసరం లేదు. కానీ మధ్యలో ఉన్న 9 రోజులు కూడా కొద్దిగా ఎక్కువ అమౌంట్ మనం పొదుపు చేసుకోవాల్సి ఉంటుంది. ఎట్లా అంటే 6, 7, 8 తారీఖులు అంటే మనకి జీతాలైనా సరే లేదా వ్యాపారం చేస్తున్నట్టయితే అయ్యే అయినా సరే డబ్బులన్నీ ఆ టైంలోపు మనకు అందుతాయి కాబట్టి డబ్బులు అందగానే ఒక 3 రోజుల పాటు మనం 500 రూపాయలు వేసుకోవాలి. తర్వాత ఇంకొక 3 రోజులు 400 రూపాయలు అయితే వేసుకోవాలి. తర్వాత ఇంకొక 2 రోజులు 300 రూపాయలు వేసుకోవాలి. తర్వాత ఒక రోజు 14వ తారీఖు 330 రూపాయలు అయితే వేసుకోవాలి. ఇట్లాగా మనం నెలలో 29 రోజులు పొదుపు అయితే చేసుకోవాలి. ఇట్లా మనం చేసుకున్న పొదుపు ఎంత అవుతుందో చూద్దాం. మనం 3 రోజులు 500 రూపాయలు వేసుకున్నాం కాబట్టి అవి వచ్చేసి మనకి 1500 రూపాయలు అయితే అవుతాయి. అట్లాగే ఇంకొక 3 రోజులు వచ్చేసి 400 రూపాయలు వేసుకున్నాం కాబట్టి అవి వచ్చేసి మనకి 1200 రూపాయలు అయితే అవుతుంది. అట్లాగే ఇంకొక 2 రోజుల పాటు మనము 300 రూపాయలు వేసుకున్నాం కాబట్టి అవి వచ్చేసి 600 రూపాయలు అయితే అవుతుంది. తర్వాత ఒక రోజు వచ్చి 330 రూపాయలు వేసుకున్నాం కాబట్టి అది 330. తర్వాత ఇంకొక 20 రోజులు వచ్చేసి మనము 170 రూపాయలు అయితే వేసుకుంటున్నాం. అంటే అది వచ్చేసి 3,400 రూపాయలు అయితే అవుతుంది. మొత్తం కూడా ఇది నెలలో మనం ఈ ఫార్మేట్లో కనుక పొదుపు చేసుకున్నట్టయితే మనకు వచ్చేసి 7,030 రూపాయలు అయితే అవుతుంది. కానీ నెల రోజు సేవింగ్స్ ఎవరైతే చేసుకోలేరో అలాంటి వాళ్ళు ఏంటంటే నెలలో ఒక్కసారి 7,000 రూపాయలు మనం సేవింగ్స్ చేసుకున్నట్టయితే కనుక, అట్లాగా మనము 7 నెలల పాటు సేవింగ్స్ చేసుకున్నట్టయితే కనుక మనం 6 గ్రాముల బంగారానికి పొదుపు చేసుకోవచ్చు. మొత్తం 49,200 రూపాయల వరకు పొదుపు చేసుకోగలుగుతాము. అట్లా నెల నెల అమౌంట్ మనం తీసి పక్కగానే పెట్టగలిగితే, అదే రోజు మనం సేవింగ్స్ చేసుకోగలిగితే మనం ఈ విధంగా చేసుకోవాలి. అట్లాగే ఇట్లాగా మనం కంటిన్యూగా 7 నెలల పాటు చేయలేనప్పుడు 203 రోజులు అన్నది సేవింగ్ ఛాలెంజ్గా తీసుకొని మనము వేయవలసింది ఒక 21 రోజు, మనం 21 రోజు వచ్చేసి 500 రూపాయలు వేయాలి. అట్లాగా మనము 500 రూపాయలు 21 రోజు వేయాలని చెప్పేసి మనము రాసుకొని ఒక పేపర్లో కానీ బుక్లో కానీ రాసుకొని పెట్టుకొని ఆ 21 ఎదురుగా 500 రూపాయలు వేసుకొని కింద ఒక 2-3 లైన్లు వదులుకొని దాంట్లో మనం వేసినప్పుడల్లా ఇలా టిక్కులు పెట్టుకున్నట్టయితే కనుక మనము ఈ అమౌంట్ 21 సార్లు వేసాము అన్నది కూడా మనకి అర్థమవుతుంది. అంటే 21 టిక్కులు రావాలి. మనం 500 రూపాయలు వేసినప్పుడల్లా ఒక టిక్కు, లేదు మనం 400 రూపాయలు వేసామనుకో 400 ఎదురుగా ఒక టిక్కు, అట్లాగే ఒక 300 వేసామనుకో 300 ఎదురుగా ఒక టిక్కు. అలాగే ఏ అమౌంట్ ఎన్నిసార్లు వేయాలో అన్నది మనకు వివరంగా తెలుసుకోవాలంటే ఒక్కసారి అయితే చూద్దాం. 21 రోజు వచ్చేసి మనం 500 రూపాయలు వేసుకోవాలి. అంటే అవి వచ్చేసి మనకి ఎంత అవుతాయి, 10,500 రూపాయలు అవుతాయి. అట్లాగే ఇంకొక 21 రోజు మనం 400 రూపాయలు వేసుకోవాలి ఈ 203 రోజులు సేవింగ్ ఛాలెంజ్లో. అప్పుడు అయ్యి వచ్చేసి మనకి 8,400 రూపాయలు అవుతాయి. అట్లాగే ఇంకొక 14 రోజులు వచ్చేసి మనం 300 రూపాయలు వేసుకోవాలి. అంటే అవి వచ్చేసి 4,200 రూపాయలు అవుతాయి. అలాగే 7 రోజులు 330 రూపాయలు వేసుకోవాలి. అప్పుడు మనకి అవి 2,310 రూపాయలు అవుతాయి. అట్లాగే 140 రోజులు మనం 170 రూపాయలు వేసుకోవాలి. అంటే అవి వచ్చేసి 23,800 రూపాయలు అయితే అవుతుంది. ఇక్కడ 140 రోజులు మనము 170 రూపాయలు వేసుకోవాలి కదా. అక్కడ మనకి 140 రోజులు అంటే చాలా ఎక్కువ రోజులు ఉంది కాబట్టి మనం 2-3 లైన్లు కనుక దానికోసం టిక్స్ కోసం మనం లీవ్ చేసుకుంటే సరిపోతుంది. అప్పుడు మన సేవింగ్స్ వచ్చేసి 49,210 రూపాయలు అవుతాయి. ఇట్లాగా నా వీడియో చూసి ఎవరైతే ఇలా సేవింగ్స్ ప్లాన్ చేసుకుందాం 6 గ్రామ్స్ కోసం అని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళకైతే all the best for the savings అండి. ఏదైనా ప్రయత్నించి చూద్దాం, ప్రయత్నించకుండా ఏది అవ్వదు కదా. ఎప్పుడైతే మనము ఒక సంకల్పం తీసుకుంటామో ఆ సంకల్పమే మన విజయానికి నాంది. ఆ సంకల్పం తీసుకొని మనం ప్రయత్నిస్తేనే అది మన విజయానికి నాంది. ఇదండి 6 గ్రాముల బంగారం కొనుక్కోవడం కోసం సేవింగ్స్ అన్ని మనం ఎలా ప్లాన్ చేసుకోవాలి అన్నది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ కూడా చేయండి. Thanks for.